Telangana అస్సాంలలో భాజపా రహస్య ఒప్పందాలు అని చెప్పేసి ప్రియాంక గాంధీ వాద్రా చేస్తున్నటువంటి ఒక విమర్శను చూడండి. అస్సాంలో మాఫియా రాజ్యం ఏలుతోందని, ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ అనేక కుంభకోణాల్లో ఇరుక్కుపోయారని ఏఐసిసి ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ ఆరోపించారు. కాంగ్రెస్ని ఓడించడానికి భాజపాకి తెలంగాణలో మజ్లిస్ నేత అసదుద్దీన్ ఓవైసీతో రహస్య ఒప్పందం ఉందని, అదే రీతిలో ఆల్ ఇండియా యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్కు చెందినటువంటి బహరుద్దీన్ అజ్మల్తోనూ అస్సాంలో బిశ్వశర్మకు అవగాహన ఉందని చెప్పారు. ఎలా చెప్తారు ఇవన్నీ? ప్రియాంక గాంధీ వాద్రాకి విషయం తెలుసా తెలియక, లేకపోతే జనాల్ని ఏ విధంగా ఏమార్చినా నమ్ముతారనా? ఇక్కడ హైదరాబాద్లో ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థినే పోటీలో నిలబెట్టలే, ఓట్లు ఎక్కడ చీలిపోయి మజ్లిస్ పార్టీ ఓడిపోద్దని చెప్పేసి ఫిరోజ్ ఖాన్ కాంగ్రెస్ పార్టీ నేత చాలా స్పష్టంగా చెప్పాడు, ఇక్కడ మా యొక్క పైనుంచి ఉన్న అధికారాల రీత్యా నేను ఇక్కడ నుంచి అసదుద్దీన్ ఓవైసీని ఓడించాలని ఎప్పటి నుంచో పట్టు మీద ఉన్నా, కానీ మా రేవంత్ అన్న చెప్పిండు కాబట్టి మేము ఆ ఆదేశాలు పాటిస్తాము, ఇక్కడ ఫేక్ ఓట్లు ఉన్నాయి అయినా కూడా వాటన్నిటిని జల్లెడ పట్టాల్సిన అవసరం ఉందని ఎప్పటి నుంచో పోరాడుతున్నా అని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా మీడియా ముందు వచ్చి మాట్లాడాడు. ఇప్పుడు వచ్చేసి బీజేపీకి ఇక్కడున్న మజ్లిస్ పార్టీకి లింక్ పెడతారా? ఎట్లా సాధ్యం అది? ఎవడు నమ్ముతాడు ఇది? తర్వాత బుధవారం అస్సాంలోని ధుబరీ జిల్లా బలాజన్లో ఎన్నికల సభలో ఆమె ప్రసంగించారు. భూములు, ఇసుక, పోకచెక్కలు, బొగ్గు సహా అన్ని రంగాల్లో మాఫియాయే నడుస్తోందని చెప్పారు. కోల్ స్కామ్, 2G scam, ఎన్ని రకాల స్కామ్లు ఉన్నాయో అన్ని స్కాములకి ఆద్యులే మీరు. మరి ఇక్కడ లేనిపోని అభియోగాలు, ఆరోపణలు, అబద్ధాలు, అసత్యాలు, అభివృద్ధి తప్ప అన్ని స్కాములు ఇక్కడే జరుగుతున్నాయన్నారు. కాంగ్రెస్లో ఉన్నప్పుడే శర్మపై అనేక ఆరోపణలు ఉన్నాయని, భాజపాలో చేరాక అవన్నీ వాషింగ్ మెషిన్లో శుభ్రమైపోయాయని వ్యంగ్యంగా అన్నారు. కేంద్రంలో ప్రధాని మోదీ, అస్సాంలో బిశ్వశర్మ కేవలం కోటీశ్వరులు కోసమే ప్రభుత్వాలు నడుపుతున్నారని, మహిళల భద్రతలు గాలికి వదిలేశారని విమర్శించారు. 10 ఏళ్లలోనే ప్రపంచంలో ధనిక పార్టీగా భాజపా మారిందని, 70 ఏళ్లలో కాంగ్రెస్ కూడా అంత ఆర్జించలేదని చెప్పారు. ప్రపంచ దేశాలన్నీ తిరిగే మోదీ మన దేశంలో కనీసం వారణాసి నియోజకవర్గంలోనైనా ఒక్క ఇంటిని సందర్శించారా అని ప్రశ్నించారు. శ్వేత హరిత విప్లవాలను కాంగ్రెస్ తీసుకువస్తే భాజపా మాత్రం విద్వేష విప్లవం తెచ్చింది అని దుమ్మెత్తి పోశారు. ఎవరు విద్వేషపూరిత రాజకీయాలు చేస్తున్నారో, ఎవరు అపీజ్మెంట్ పాలిటిక్స్ చేస్తున్నారో, ఎవరి వ్యూహాలు ఫలిస్తాయో మరికొద్ది రోజుల్లో తేలిపోనుంది. ఆ తరువాత అసలు కథ మొదలు కానుంది. ఎందుకంటే ఇప్పటివరకు జరిగింది ట్రైలర్ మాత్రమే, రానున్నది సినిమా. ఎవరికి సినిమా చూపిస్తారు, ఎవరికి ఇది వినోదాత్మకంగా ఉంటుంది, ఎవరికి కష్టంగా ఉంటుంది, నష్టం చేకూరుస్తుంది, ఇక్కట్ల పాలు చేస్తుంది అనేది క్లారిటీ వచ్చేస్తుంది. అంతదాకా ఎవరిది ప్రోపగండా, ఎవరిది కాదు ప్రోపగండా, ఇది మనం తెలుసుకోవాలి.